Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెన్సీ రవ్వతో Upma ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా సింపుల్గా ఈ ఉప్మాని తయారు చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇక తయారీ విధానాన్ని చూసేద్దాము.
ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెము ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబేళ్ళు. పోపు కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా కోసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం సేపు మెత్తబడాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కోసుకున్న 2 మిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పచ్చి బఠానాలు చిన్న కప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు సన్నగా కోసుకున్న క్యారెట్.
ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సేపు ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము. వాటర్ వేసుకున్నాక చూసుకొని మళ్ళీ సాల్ట్ కావాలంటే అప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే చిన్న కప్పు రవ్వ వేసుకుంటున్నాను, బన్సీ రవ్వ. ఈ రవ్వను కూడా ఇందులోనే కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాము. ఇలా బాగా కొంచెం సేపు ఫ్రై అవ్వని, మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలి. చూడండి, కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చింది, ఫ్రై అయింది చూడండి రవ్వ అంతా. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ముక్కాలు కప్పు రవ్వ వేసుకున్నాముగా, ఈ కప్పులోనే 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. చూడండి, 2 కప్పులు వేసాంగా, సరిపోయింది చూడండి. ఇప్పుడు ఈ కప్పు వేసామనుకోండి, రవ్వ అంతా ఉడికిపోతుంది బాగా. రవ్వ, కూరగాయలు, ఈ బఠానీలు అన్నీ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూద్దాము. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఉడికింది Upma చూడండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఒక 2-3 నిమిషాలు ఉడికిందంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇక వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చిన చట్నీతో తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా పుట్నాల పప్పు కారంతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనొచ్చండి బన్సీ rava upmaని. మనం ఇందులోకి బఠానీ, క్యారెట్ వేసుకున్నాము. ఇందులోకి ఏ చట్నీ వేసుకోకపోయినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే తినేయచ్చు. మా చిట్టి తల్లి అయితే చాలా ఇష్టంగా తినేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లల నుంచి పెద్దల వరకు బాగా నచ్చుతుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.